సో అయోధ్యలో రామ జన్మభూమిలో నిర్మించబడిన రామ మందిర నిర్మాణం ప్రారంభోత్సవానికి దగ్గరగా వచ్చింది. అయితే దాదాపుగా చాలామందికి రామ జన్మభూమి కథ తెలియదు. ఓకే, బాబ్రీ మసీద్ ఉండేది అక్కడ, దాన్ని కూలగొట్టారు, రామ మందిరం నిర్మించారు, సో ఇప్పుడు ప్రారంభమవుతుంది, ఇంతవరకే చాలామందికి తెలుసు. కానీ దీని చరిత్ర చూస్తే దాదాపుగా చాలా సంవత్సరాల నుంచి ఇది వివాదాల్లో నానుతూనే ఉంది. ఈ అసలు కథ కమామిషంలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఎక్కడ మొదలైంది, ఎక్కడ ఈరోజు మందిర ప్రారంభోత్సవానికి మనం వెళ్తున్నాం అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ ఒరిజినల్గా చూసినప్పుడు రాముడు, ఈయనని పురుషోత్తముడు అని చెప్తారు. అంటే శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఈయన ఏడో అవతారంగా చెప్పబడింది. శ్రీరామచంద్రుడు సరయూ నది ఒడ్డున అయోధ్యలో జన్మించాడని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. సో ఈయనకున్న గుణగణాలు ఏంటి? సో ఈయనని అన్ని రకాలుగా పురుషోత్తముడు అని చెప్తున్నారు. అంటే అటు తల్లిదండ్రుల పరంగా కావచ్చు, భార్యాభర్తల రిలేషన్లో కావచ్చు, అన్నదమ్ముల రిలేషన్లో కావచ్చు, సమాజానికి సంబంధించి అయి ఉండొచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమని అంటారు అంటే రాముడు లాంటి వాడే మా దగ్గర ఉండాలి అని కోరుకుంటారు, రామరాజ్యం కావాలనే కోరుకుంటారు. సో అలాంటి ఒక ఉత్తమ మూర్తి శ్రీరాముడు. సో అందుకోసమే భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళ ఆరాధ్య దైవం శ్రీరాముడు. సో శ్రీరాముడు ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా శ్రీరాముడి మందిరాలు ఉన్నాయి, శ్రీరాముడి పేరుని వాడుతున్నారని చెప్పేసి ఇప్పుడు విషయాలు కొత్త కొత్తగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సో మరి ఈ రామచంద్రుడికి సంబంధించి ఈయన రాముడు పుట్టిన స్థలానికి సంబంధించిన వివాదం ఎక్కడ మొదలైంది? సో పదిహేను వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మధ్య కాలంలో మొఘల్ ఎంపరర్ అయినటువంటి బాబర్ సైన్యాధిపతి మీర్ బాకీ అనే అతను ఇక్కడ రామ మందిరాన్ని కూల్చి మసీదును కట్టాడని, సో ఈయన బాబర్ సైన్యాధిపతి కాబట్టి దానికి బాబ్రీ మసీద్ అని పేరు వచ్చిందని చెప్తారు. సో దీన్ని వ్యతిరేకించే చరిత్రకారులు ఉన్నారు, అంగీకరించిన చరిత్రకారులు ఉన్నారు. సో డెఫినెట్గా అది ఏం జరిగింది అనేది హండ్రెడ్ పర్సెంట్ చారిత్రక ఆధారాలు అయితే ఎవరు సపోర్ట్ చేసి చెప్పట్లా. బట్ అక్కడైతే ఒక మసీదు నిర్మాణం జరిగింది, దానికి ఇది ఒక అంశం అయి ఉండొచ్చు. ఆ తర్వాత ఏం జరిగింది, చాలా కాలం అది మొఘళ్ళ అధీనంలో ఉండటం వల్ల ఎవరూ మాట్లాడలేకపోయినారు. తర్వాత కాలంలో పద్దెనిమిది వందల యాభై మూడో సంవత్సరంలో నిర్మోహి అఖారా అనే ఒక సన్యాసుల బృందం ఈ స్థలాన్ని తమ అధీనంలోకి తెచ్చుకొని ఇది మా మందిర స్థానం అని చెప్పారు వాళ్ళు.
సో అప్పటి నుంచి అది మళ్ళీ వివాదంలోనే ఉంది. తర్వాత పద్దెనిమిది వందల యాభై ఐదవ సంవత్సరంలో అప్పుడున్నటువంటి అడ్మినిస్ట్రేషన్ అక్కడ వాళ్ళు దాన్ని రెండు భాగాలుగా విభజించి ఒకటి మందిరానికి గాను ఒకటి మసీదుకు గాను ఇచ్చారు. ఆ తరువాత పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో అక్కడ మందిర నిర్మాణం చేయాలనే ప్రయత్నం జరిగింది. కానీ అక్కడున్న అడ్మినిస్ట్రేషన్ దాన్ని యాక్సెప్ట్ చేయలేదు, దాన్ని వివాదాస్పదంగా ప్రకటించింది. సో అది మళ్ళీ కోర్టుకు కూడా వెళ్ళింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత అప్పుడున్న కోర్టులు దానికి స్టేటస్ కో ఇచ్చాయి, ఉన్నది ఉన్న స్థానాన్ని ఉంచండి అని చెప్పేసి. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో కొందరు హిందూ భక్తులు అక్కడ రాముడు సీత విగ్రహాలను పెట్టి పూజ చేయటం మొదలుపెట్టారు. వెంటనే అప్పుడున్న అడ్మినిస్ట్రేషన్ అక్కడ దాన్ని వివాదాస్పదంగా మళ్ళీ ప్రకటించింది. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో విహెచ్పి తదితర హిందూ శాఖల వాళ్ళు మేము అక్కడ మందిరం నిర్మిస్తామని ప్రకటించారు. అలాగే కొనసాగుతూ ఉంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో రాజీవ్ గాంధీ అక్కడ రామ్లాలాకి పూజలు చేసుకోవచ్చు అని చెప్పేసి పూజకు పర్మిషన్ ఇచ్చాడు. సో అప్పటి నుంచి అక్కడ భక్తులు వెళ్ళి పూజలు చేసుకునేవాళ్ళు. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఆ బాబ్రీ మసీదుని కరసేవకులు కూల్చివేశారు. ఆ తర్వాత మళ్ళీ వివాదం మళ్ళీ ముదిరింది. ఆ మూడవ సంవత్సరంలో అక్కడ పురావస్తు శాఖ తవ్వకాలు పరిశోధనలు జరిపి అక్కడ ఇంతకుముందు మందిరం ఉండేది అని నిర్ధారించింది. దాన్ని బేస్ చేసుకుని వేల పదిలో అలహాబాద్ హైకోర్టు ఈ మందిరం ఉన్న ప్రాంతం, మసీదు ఉన్న ప్రాంతాన్ని మూడు భాగాలుగా విభజించింది. ఒక భాగాన్ని రామ్లాలా మందిరానికి, రెండవ భాగాన్ని వక్ఫ్ బోర్డుకి, మూడవ దాన్ని నిర్మోహి అఖారాకి, మూడు భాగాలుగా చేసి మీరు ముగ్గురు తీసుకోండి అని చెప్పింది. కానీ వీళ్ళందరూ కలిసి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సో రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఈ భూమి అంతా కూడా రామ మందిర్ ట్రస్ట్కు సంబంధించింది కాబట్టి దీన్ని రామ మందిర్ ట్రస్ట్కి అప్పచెప్పండి అని తీర్పిచ్చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో అక్కడ రామజన్మభూమి ట్రస్ట్ ఏర్పడింది. రెండు వేల ఇరవై రెండులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేత అక్కడ శంకుస్థాపన జరిగింది మందిరానికి గాను. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు నాడు మందిర ప్రారంభోత్సవం జరుగుతోంది. సో ఇదంతా కూడా ఒక కాలక్రమేణా జరుగుతూ వచ్చిన విషయం. దీనిలో క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే ఇక్కడ చాలా చాలామంది కూడా వితండవాదం చేస్తున్నారు, అక్కడ మసీదే ఉంది, మందిరం లేదు అని. సరే, ఈ వివాదం ఎక్కడ మొదలైంది? పదిహేను వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మొఘల్ ఎంపరర్ బాబర్ కాలంలో. మరి బాబర్ కాలం కంటే ముందు ఎవరున్నారు అక్కడ? లేదు. మొఘల్ ఎంపరర్స్కి ముందెవరున్నారు అన్నప్పుడు డెఫినెట్గా ఇది హిందూ దేశంగానే ఉంది ఎప్పుడైనా. సో ఏ కాబట్టి డెఫినెట్గా అక్కడ మందిరం ఉండి తీరాలి. ఎందుకు అంటే పురాతన కాలం నుండి శాస్త్రాలు అంటే బిఫోర్ క్రైస్ట్ అని చెప్పబడే ఆంగ్లేయుల సంవత్సరాలను చూసినా కూడా అక్కడ నుండి మనకి రామాయణం ఉంది, రైట్? మనకి పురాణాలు ఉన్నాయి, మనకు శాస్త్రాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్తుంది ఏంటంటే అయోధ్య రాముడి జన్మభూమి అని. చరిత్రకారులు కొన్ని విషయాలు చెప్తారు. రాముడు క్రీస్తు పూర్వం ఒకటొక ఒకటవ శతాబ్దానికి సంబంధించిన వాడని. క్రీస్తు పూర్వం ఒకటి మీరు చెప్తున్నది, కానీ మన పరంగా చూసినప్పుడు అంటే భారతదేశ పరంగా చూసినప్పుడు యుగాలని చెప్తాం. నాలుగు యుగాలు: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఒక యుగానికి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. కృతయుగానికి వెళితే ధర్మం నాలుగు పాదాల మీద నిల నిలబడుతుంది అని చెప్తారు. అంటే నాలుగు ఇంటూ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు లెక్కేస్తారు. అలాగే త్రేతాయుగానికి వచ్చినప్పుడు మూడు పాదాల మీద ధర్మం ఉంది అంటారు. అంటే మూడు ఇంటూ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు క్యాలిక్యులేట్ చేస్తారు. అలాగే ద్వాపర యుగానికి వచ్చినప్పుడు రెండు పాదాలు అని చెప్తారు. రెండు ఇంటూ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అని చెప్తారు. కలియుగానికి వచ్చేసరికి ఒకే పాదం మీద ధర్మం ఉంటుంది కాబట్టి ఒకటి ఇంటూ నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అంటారు. అంటే ఈ లెక్కలో చూసుకొని ఉంటే మనకి రామజన్మభూమి ఎప్పటిదై ఉండాలి? క్రీస్తు పూర్వం. సో ఈ క్రీస్తు పూర్వం అనేది ఈ ఆర్కియాలజీ, ఈ మోడర్న్ సైన్స్, మోడర్న్ రీసెర్చ్ వరకు వచ్చిన తర్వాత చెప్పబడుతుంది. కానీ ఈ రాముడి కాలం, కృష్ణుడి కాలం అనేది చరిత్రకారుల అధీనంలో లేని అంశం. ఇవన్నీ ఆధ్యాత్మికమైనవి, స్పిరిచువల్ అయినటువంటివి. దీనికి కాలాన్ని కూడా చెప్పలేము. భారతదేశ సంప్రదాయాలు, భారతదేశ స్పిరిచువాలిటీ కొన్ని లక్షల సంవత్సరాలు లేదా కోట్ల సంవత్సరాలుగా చెప్పబడుతుంది. సరే, వీళ్ళు రీసెర్చ్ చేసేవాళ్ళు లేదంటే మెటీరియలిస్టిక్ పీపుల్ ఎన్ని సంవత్సరాలు అని చెప్పినా దానికి ఎవరు సమాధానం చెప్పలేరు. కానీ మన పరంగా చూసుకున్నప్పుడు బిఫోర్ క్రైస్ట్ కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని లక్షల సంవత్సరాల కాలం మన దేశాన్ని ఆధ్యాత్మిక ప్రపంచం పరిపాలించింది. అలా చూసుకున్నప్పుడు రామ జన్మభూమి రామ జన్మభూమి మాత్రమే, అంతకు తప్పించి అక్కడ మసీదులు ఏమీ లేవు. తర్వాతి కాలంలో నిర్మించుకున్నారు, అది రాజ్యం ఉంటుంది, రాముడి పరిపాలనలో అందరూ సుఖంగా ఉన్నారని చెప్తారు. అది డెఫినెట్గా జరుగుతూ ఉంటుంది. Thank you very much.